మరొక ప్రాణాలు నిలబెట్టడమే రక్తదాన లక్ష్యమని పెద్దాపురం చేనేత సొసైటీ అధ్యక్షులు ముప్పన వీర్రాజు అన్నారు. సిపిఎం నాయకులు, అభ్యుదయ కవి, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ యాసలపు సూర్యారావు పదమూడవ వర్ధంతి పురస్కరించుకొని ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపిఎం శాఖ కార్యదర్శి సిరివరపు శ్రీనివాస్ అధ్యక్షతన రక్తదాన శిబిర సభ జరిగింది.
ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేయడం వల్ల రెండు ప్రాణాలను కాపాడవచ్చు అని తెలిపారు. రక్తదానంపై అవగాహన పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. ప్రముఖ వ్యాపారవేత్త సందడి శ్రీను, ఏడవ వార్డు కౌన్సిలర్ విజ్జపు రాజశేఖర్, డాక్టర్ తాళ్ళూరి శేఖర్, చింతల సత్యనారాయణ, వడ్డీ సత్యనారాయణ, గడిగట్ల సత్యబాబు తదితరులు ప్రసంగించారు. రోటరీ క్లబ్ నుండి చౌదరి, ఇషాక్, అనూష, వీరమణి, మహాలక్ష్మి పాల్గొన్నారు. సిపిఎం మండల కార్యదర్శి క్రాంతి కుమార్, కేదారి నాగు, నీలపాల సూరిబాబు, గరగపాటి పెంటయ్య, డి కృష్ణ, వీరాజు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. మిషన్ అన్నపూర్ణ సహాయనిధి రాజేష్ కుమార్ రక్తదానం చేసి వారికి పౌష్టికాహారం ఏర్పాటు చేశారు.
సంథింగ్ ఏదో ఒకటి అవ్వాలి. అవితే నాకు ఉపయోగం. ఇలాంటివి పెట్టమని నేను అన్- పెట్టొద్దని నేను అనట్లేదు, కానీ ఆ, అత్యవసర పరిస్థితులు నేను ఎప్పుడు కూడా ఒకసారి రెండు సార్లు ఇలా బ్లడ్ బ్యాంక్లో ఇవ్వడం జరిగింది. ఎక్కువ నేను అత్యవసర పరిస్థితుల్లో ఆ, నాకు ఎవరన్నా ఫో- అంటే నాకు ఓ పాజిటివ్ కాబట్టి నాకు ఎవరికన్నా పనిచేస్తుంది కాబట్టి ఆ, ఒకసారి అయితే జనరల్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ, ఏదో ఎవరో మన వాళ్ళు ఎవరికో ఏదైనా అయితే డాక్టర్ని మాట్లాడదని వెళ్ళడం జరిగింది. అక్కడ ఎవరో సంథింగ్ అత్యవసర పరిస్థితుల్లో బ్లడ్ కావాలి ఎక్కడ అంటే అప్పుడు.
అలాగే మన పంతులు గారికి, సత్యనారాయణ గారికి, ఒకరికి నమస్కారాలు. కానీ సూర్యారావు గారితో మా వ్యక్తిని కూడా మనం కలుసుకోవాలి. ఎందుకంటే మన సూర్యారావు గారు అతను ఉపయోగపడతారు.